Welcome to news arrival 7 channel.
Reddy గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన నాయకులకి, కార్యకర్తలకి, మరీ మరీ కృష్ణారెడ్డికి ఇంత ఆదరాభిమానం చూపించారంటే ఇదంతా కృష్ణారెడ్డి. ముఖ్యంగా మనకి మనం ఇండిపెండెంట్గా బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు వాళ్ళ బావ కోటిరెడ్డి ఎంపీగా పోటీ, ఎంపీగా ఉన్న, ఎమ్మెల్యేగా, ఎంపీపీగా ఉన్నాడు ఆ రోజు. ఆ రోజు ఫస్ట్ మేము ఇక్కడికి వచ్చినప్పుడు కృష్ణారెడ్డి వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ బావ ఇద్దరు ఉన్నారు ఇంట్లో, కంపల్సరిగా ఈసారి మనకు చేయాలన్నా నేను అడిగాను. వాళ్ళిద్దరు కలిసి సాయంత్రానికి ఒప్పుకున్నారు ఇండిపెండెంట్గా చేసేదానికి. ఎంత అభిమానం బూచేపల్లి సుబ్బారెడ్డి మీద. మన దొనకొండ మండలంలో కృష్ణారెడ్డి ఎంతగానో పోరాడాడు గెలవటానికి. మనం ఎట్టయినా ఇండిపెండెంట్గా మనం గెలిపించాలని. మనకి ఆ రోజు మంచి మెజార్టీ, మన దొనకొండ మండలంలో కూడా మంచి మెజార్టీ తీసుకొచ్చారు ఇండిపెండెంట్గా. అదేవిధంగా మనకి ఈ రోజు ఈ కార్యక్రమంలో మనతోటి నడిచిన ఇప్పుడు 7 గంటల నుంచి ఇప్పుడు దాకా ఇంత అభిమానంగా బూచేపల్లి కుటుంబం మీద ఇంత అభిమానం ఉన్నందుకు మిమ్మల్ని అందరినీ ఎప్పుడు జీవితాంతం కూడా మర్చిపోమని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మహిళలు ఒక పూల వర్షంలాగా కురిపించినందుకు, మాతోటి ఇప్పుడు దాకా నడిచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రేపు మనకి మన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు రేపు 13వ తారీఖు ఎలక్షన్ జరుగుతుంది. ఆ రోజు మీ అందరూ కలిసిమెలిసి అందరూ ఫ్యాన్ గుర్తుకు చూసుకొని, కొంతమందికి పెద్దోళ్ళకి ముసలాళ్ళకి కాన్ రాపోయినా కూడా మనం వెనకేడు తీసుకుపోయే వాళ్ళని ఫ్యాన్ ఎక్కడుందో చూసి చూసి మరీ మరీ ఫ్యాన్కి గుద్ది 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 ఆ బాక్సులు కూడా నిండిపోవాలి. ఆ విధంగా మన దొనకొండ మండలం, నేను కృష్ణారెడ్డితో చెప్పా, అన్నా 3000 వస్తాయా మనకు ధర ఈ ఊరు దొనకొండ మండలం నడితే 3.5-4 వేలు వస్తాయి అన్నాడు. ఈ విధంగా ఉంటే 6000 వస్తాయి ఖచ్చితంగా. మీ అందరూ 6000 మెజార్టీ తీసుకొస్తారని మీ అందరికీ మరీ మరీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్లో మనకి ముఖ్యమంత్రి, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. మనకు దర్శిలో మనకు ఎమ్మెల్యే కాబోయే ఎమ్మెల్యే మా కొడుకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి ఒక ఓటు, ఎంపీ గారికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి మా కొడుకు ఎమ్మెల్యే ఒక ఓటు. మీ అందరూ అభిమానంతో మా బూచేపల్లి కుటుంబం మీద ఎంత అభిమానం ఉన్నందుకు, అంటే ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి మా మీద ప్రేమ పెరుగుతుంది కానీ ఎప్పుడు ఇంకా తగ్గే సమస్య లేదు. మా బూచేపల్లి కుటుంబం, మా కొడుకు ఒక మాట అన్నాడంటే ఆ మాట ఖచ్చితంగా తీరుస్తాడు. మీ అందరూ మా బూచేపల్లి కుటుంబం, మీ కుటుంబం, మా కుటుంబం అందరూ కలిసే ఉందామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఎగిరింది ఎగిరింది వైఎస్ఆర్ జెండా, వినీల ఆకాశంలో ఎదురు లేకుండా, ఆంధ్రావని ప్రజలు అండ నీకుండా, అన్నా జగనన్న సీఎం అవుతావు ఎదురు లేకుండా, ఎదురు లేకుండా దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జెండా ఎగరవేస్తాడు ఖచ్చితంగా. వైఎస్ఆర్ జెండా దర్శి గడ్డ మీద ఉంటుందని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామస్తులందరికీ, నాయకులకి, కార్యకర్తలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మహిళలకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అమ్మ దయచేసి మీ అందరూ కలిసిమెలిసి నా కొడుకు మంచి మెజార్టీ తీసుకురావాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ఊరు పెద్దలకు, కృష్ణారెడ్డికి, అందరికీ, మహిళలకు ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.